కన్నాపై దాడిని ఖండించిన మండల టీడీపీ నేతలు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి ముప్పాళ్ల మండలం తొండిపి గ్రామంలో మాజీ మంత్రి సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో నిన్న నిర్వహిస్తున్న భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో అధికార వైసీపీకి చెందిన కొంతమంది దుండగులు రాళ్లతో దాడి చేసిన ఘటనలో కన్నా వ్యక్తిగత కార్యదర్శి స్వామితో పాటు అనేక మంది కార్యకర్తలకు, గ్రామస్తులకు గాయాలు కావటాన్ని మండల టీడీపీ నేతలు ఖండించారు. సోమవారం మండల టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పల్నాడు జిల్లా తెలుగు రైతు సంఘం కార్యదర్శి భవిరిశెట్టి వెంకటేశ్వరరావు, అమరావతి మండల తెలుగు యువత అధ్యక్షులు ఆల వీరబాబు మాట్లాడుతూ రోజురోజుకి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి పెరుగుతున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఓటమి భయంతో వైసీపీ గుండాలు ప్రజాప్రతినిధుల అండదండలతో రెచ్చిపోతూ దాడులకు పాల్పడుతున్నారని వారు విమర్శించారు. దాడులకు, అక్రమ కేసులకు టీడీపీ కార్యకర్తలు భయపడరని వారన్నారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలోని సైకో ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని, చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి విజయం సాధించడం ఖాయమని వారన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కొమ్మాలపాటి శ్రీధర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి కొమ్మాలపాటి శ్రీధర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జోహార్ అన్న ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ తరఫున అమరావతి మండల తెలుగు యువత నాయకుడిని మాట్లాడుతున్నాము. నిన్న సాయంత్రం కన్నా లక్ష్మీనారాయణ గారిపై తొండపి గ్రామంలో ముస్లిం మైనారిటీలు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు వస్తుండగా అక్కడ కొంతమంది దుండగులు కన్నా లక్ష్మీనారాయణ గారిపై రాళ్లతో, కర్రలతో దాడి చేయడం అమానుషంగా భావిస్తున్నాము. కన్నా లక్ష్మీనారాయణ గారు 1989 నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆయనకి ఇవేం కొత్త కాదు. గుంటూరు 2 కానీ, పెదకూరపాడు కానీ, సత్తెనపల్లి వాళ్ళు వచ్చాడు నీ కాడికి. ఆయన దమ్ము ధైర్యం ఏందనేది నువ్వు చూడాలనుకుంటే చూడు, ఇంకా 2 నెలలు ఆగు, అది కూడా చూపిస్తాడు. నువ్వు ముందే చూడాలనుకుని అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నావు. ఆయన ఆ ఫీల్డ్లో అక్కడే ఉన్నాడు తప్పితే అతను పారిపోవడం కానీ ఏమీ జరగలేదు. అంబటి రాంబాబు కబడ్దార్ జాగ్రత్త. నువ్వు ఇంతకు మించి ఈ చర్యలకు పాల్పడితే నీకు ఇంకా కట్ ఆఫ్ డేట్ బిగిన్ అయినట్టని మేము కోరుకుంటున్నాం.
సత్తెనపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి వర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు తొండపి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఆ గ్రామంలో ముస్లిం మైనార్టీలు నిన్న తెలుగుదేశం పార్టీలోకి రావడానికి వస్తున్నారు. వారిని చేర్చుకోవడం ఉద్దేశం మీద బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం భాగంగా కన్నా గారు వెళ్ళారు. ఇది ఓర్చుకోలేక మా ప్రస్తుత మంత్రివర్యులైన అంబటి రాంబాబు గారు వైసీపీ దుండగుల చేత కన్నా గారి అనుచరుల మీద, మళ్ళా తెలుగుదేశం పార్టీ చేరుతున్న మా ముస్లింస్ మీద రాళ్లతో దాడి చేస్తున్నారు. ఇది దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక మైనార్టీ నాయకుడిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా మైనార్టీ నా మైనార్టీ నా మైనార్టీ అని చెప్పి ఈ విధంగా మైనార్టీ ద్వారా ఓట్లు వేయించుకొని ఈ రోజు మైనార్టీ దూరం అవుతున్నారన్న కక్షతో ఈ విధంగా ముస్లింస్ మీద దాడులు చేయడం చాలా అహేమైన చర్య. రాబోయే కాలం 2024లో ఖచ్చితంగా ముస్లిం మైనార్టీలు ఖచ్చితంగా జగన్ గారికి తగిన బుద్ధి చెప్తారు. అదేవిధంగా సత్తెనపల్లిలో అంబటి రాంబాబు కూడా తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సమావేశంగా తెలియజేస్తున్నాను.
ఖండిస్తున్నాను.
చాలా బాగుంది.
నమస్కారములు. ఈరోజు ఈ సమావేశం మా ప్రీతమ నాయకులు డాక్టర్ కొమ్మాలపాటి సీతర్ గారి నాయకత్వంలో అమరావతి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న సాయంత్రం సత్తెనపల్లి నియోజకవర్గం తొండపి గ్రామంలో పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం తొండపి గ్రామంలో నిన్న నైట్ 9 గంటలకి కార్యక్రమం చేస్తుంటే వైసీపీ దుండగలు, అంటే అంబటి రాంబాబు అనుచరులు, వైసీపీ దుండగలు లైట్లు ఆపి గ్రామంలో గంజాయి దాగి మందు దాగి వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా దొంగసాటుగా రాళ్ళు వేసి కన్నా లక్ష్మీనారాయణ గారు కార్యక్రమం మీద భంగం కలిగించారు. మీకు చేతనైతే అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు, మీకు చేతనైతే మీరు కన్నా లక్ష్మీనారాయణ గారి మీద గెలిచి మీరు మాట్లాడండి. కన్నా లక్ష్మీనారాయణ గారు చాలా పెద్దవారు, నీకన్నా వయసులో పెద్దవారు, 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వారు, మంత్రివర్యులు. అలాంటి కన్నా గారి మీద మీరు గెలవలేక సత్తెనపల్లి నియోజకవర్గంలో రాను రోజు రోజుకి వైసీపీ పార్టీ పతనం అయిపోతుంది. అది మీరు చూడలేక మాజీ మంత్రివర్యులైన కన్నా లక్ష్మీనారాయణ గారి మీద అనుచితంగా రాత్రి 9 గంటలకు గుర్తు ఎవరికి తెలియకుండా దొంగసాటుగా రాళ్లు వేసి కార్యక్రమాన్ని భంగం కలిగించారు. ఈరోజు సత్తెనపల్లిలో జనసేన తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కన్నా లక్ష్మీనారాయణ గారు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ విజృంభిస్తుంది. మీరు ఓర్చుకోలేక ఈరోజు రాత్రి మీరు ఈ విధంగా కన్నా లక్ష్మీనారాయణ గారి మీద రాళ్ళు వేశారు. ఈ విషయాన్ని మేము అమరావతి మండలం తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం.